Hi friends, sustainable development goals మనం ఒకసారి 17 కూడా గుర్తుపెట్టుకుందాం. ఇంతకుముందు క్లాసులో కూడా ఒకసారి చెప్పుకున్నాం. చూడండి, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం వారు ఇద్దరికి కూడా ఇవి పనికొచ్చే విధంగా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి నో పావర్టీ, అంటే పేదరికాన్ని తొలగించడం. సెకండ్ వచ్చేసి జీరో హంగరీ, అంటే ఆకలిని తొలగించడం. పేదరికాన్ని తొలగించాలంటే మనం ఆకలినే తొలగించాలి. పేదరికము ఆకలి తొలగిపోతే హెల్త్, ఆరోగ్యం బాగుంటుంది. మూడోది పేదరికము, ఆకలి, ఆరోగ్యం బాగుంటే అప్పుడు క్వాలిటీ ఎడ్యుకేషన్ గురించి మనం ఆలోచిస్తాం. క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది 4. ఎప్పుడైతే మనకు ఈ యొక్క పేదరికం పోయి, ఆకలి పోయి, మంచి హెల్త్ ఉండి, మంచి విద్య ఉందో అప్పుడు జెండర్ ఈక్వాలిటీ గురించి ఆలోచిస్తాం. ఐదోది అన్నమాట జెండర్ ఈక్వాలిటీ. జెండర్ ఈక్వాలిటీ అంటే సమానత్వం గురించి, హక్కుల గురించి ఆలోచిస్తాం 5. తర్వాత 6 వచ్చేసి క్లీన్ వాటర్ అండ్ శానిటేషన్ అన్నమాట. ఎప్పుడైతే మనకి హక్కుల గురించి ఆలోచిస్తామో ఆరోది వచ్చేసి మంచి నీరు, మంచి పరిశుభ్రత గురించి కూడా ఆలోచిస్తాం. మరి ఈ 6 కూడా ప్రజలకు సంబంధించినటువంటి సస్టైనబుల్ గోల్స్ లేదా సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏడోది వచ్చేసి మనకు అఫోర్డబుల్ అండ్ క్లీన్ ఎనర్జీ అన్నమాట. అంటే చౌకైన సుస్థిరమైన వనరుల లభ్యత. ఎనిమిది వచ్చేసి మనకి decent work and economic growth, అంటే ఉపాధి, ఉన్నతమైన ఉపాధి మరియు ఆర్థిక వృద్ధి అన్నమాట. అంటే ఉపాధి కల్పన ద్వారా ఆర్థిక వృద్ధి కలిగించడం ఎనిమిదోది. ఈ సంఖ్య కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. తొమ్మిదోది వచ్చేసి ఇండస్ట్రీస్, మరి సుస్థిరమైనటువంటి పరిశ్రమల కల్పన, అదేవిధంగా నవ ఇన్నోవేషన్, పరిశ్రమల యొక్క కొత్త ఆవిష్కరణల యొక్క కల్పన. 9 వచ్చేసి మనకు ఇన్నోవేషన్స్, ఇండస్ట్రీస్ అన్నమాట. 10 వచ్చేసి రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్ అన్నమాట, అంటే అసమానతలను తొలగించడం 10. 11 వచ్చేసి సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్ అన్నమాట. అంటే మంచి నగరాలు, మంచి గ్రామాలు, మరి సుస్థిరమైనటువంటి గ్రామ నగరీకరణ అనేటువంటిది అన్నమాట. అన్ని సదుపాయాలు కలిగినటువంటి నగరాలను, గ్రామాలను తయారు చేయడం. 12 వచ్చేసి మనకు రెస్పాన్సిబుల్ కన్జంప్షన్ అండ్ ప్రొడక్షన్ అన్నమాట. అంటే 12 మనకి మంచి ఉత్పత్తి, వినియోగము క్వాలిటీతో కూడినటువంటి బాధ్యతాయుతమైనటువంటి ఉత్పత్తి, మంచి వినియోగం ఉండాలి, మంచి ఉత్పత్తి ఉండాలన్నమాట. ఇక 13 వచ్చేసి క్లైమేట్ యాక్షన్ అన్నమాట, అంటే వాతావరణానికి సంబంధించినటువంటి 13. 14 వచ్చేసి లైఫ్ బిలో వాటర్, అంటే సముద్ర జీవనము, సముద్ర జీవుల వాటి యొక్క పరిరక్షణ గురించి అన్నమాట. 15 వచ్చేసి లైఫ్ ఆన్ ల్యాండ్. 14 వచ్చేసి సముద్ర జీవనం, వాటరు. 15 వచ్చేసి నేల, అంటే పర్యావరణము, అడవులు పరిరక్షణ ఇవన్నీ కూడా. 16 వచ్చేసి శాంతి మరియు న్యాయము అన్నమాట. బలమైన న్యాయము, బలమైన శాంతి, peace, justice and strong instructions అన్నమాట. 17 మనకు ఈ యొక్క పార్ట్నర్షిప్ ఫర్ the goals అన్నమాట.
బలమైన భాగస్వామ్యంతో వీటన్నింటిని కూడా సాధించడానికి అవసరమైనటువంటిది. భారతదేశం 13 గోల్స్ని సాధిస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ 16 మాత్రమే సాధిస్తుంది. మొత్తం వచ్చేసి సబ్ ప్రయారిటీస్ వచ్చేసి 169 అయితే భారతదేశం మాత్రం ఒక 113ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కానీ గమనించినట్లయితే నో పావర్టీ వచ్చేసి 2024 ఇండెక్స్ అనమాట. 4 సంవత్సరాల నుంచి కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది. 2018 నుంచి ఇవ్వటం జరిగింది. ఇది రీసెంట్గా ఇచ్చినటువంటి నీతి ఆయోగ్ రిపోర్ట్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాము వీటిని రూపొందించడం కూడా జరిగింది. మనకి ఆ సందర్భంగా మనకు సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్ నెట్వర్క్ వారు ప్రపంచంలో ఈ గోల్స్కి ర్యాంకింగ్ ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. వరల్డ్ రిపోర్టు గుర్తుపెట్టుకోండి, ఎవరంటే బాగా ఇది important, sustainable development solution network వాళ్ళు అన్నమాట. అదే ఇండియాలో అయితే సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండియన్ ఇండెక్స్. ఇక్కడ మరి ఏ రాష్ట్రం దేనిలో పర్ఫార్మెన్స్ ఇవ్వటం జరిగిందో మనం ఒకసారి చూద్దాం. నో పావర్టీ, పేదరికాన్ని రూపుమాపినటువంటి రాష్ట్రం తమిళనాడు అన్నమాట. పేదరికం గోల్ ఎంత అనేది మనకు తెలుసు. ఒకటి. జీరో హంగరు, ఆకలిని రూపుమాపింది వచ్చేసి కేరళ. కేరళ ఎప్పుడు కూడా బాగా ఉన్నతంగా ఉంటుంది. గుడ్ హెల్త్ వెల్ బీయింగ్ అని గమనించినట్లయితే, ఆరోగ్యం అని గమనించినట్లయితే గుజరాత్ వచ్చింది ఈసారి. క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ గమనించినట్లయితే కేరళ. కేరళ రెండిట్లో వచ్చింది ఇప్పటి వరకు, జీరో హంగ్రీ, క్వాలిటీ ఎడ్యుకేషన్. మరి అదేవిధంగా జెండర్ ఈక్వాలిటీ వచ్చేసి నాగాల్యాండ్ వచ్చిందన్నమాట. Gender equality Nagaland. Clean water sanitation Goa వచ్చిందన్నమాట. నీరు అనగానే మనకి సముద్రం ఉంటుంది కాబట్టి గోవా గుర్తుపెట్టుకోండి. అఫోర్డబుల్ క్లీన్ ఎనర్జీ ఇక్కడ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వచ్చిందన్నమాట. ఇది మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇది ఎన్నో గోల్ అనేటువంటిది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. 7వ గోల్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అన్నమాట. అదేవిధంగా 8 డీసెంట్ వర్క్ ఎకనామిక్ గ్రోత్ అన్నమాట. డీసెంట్ వర్క్ ఎకనామిక్ గ్రోత్ అంటే ఆర్థిక వృద్ధి, ఉపాధి కల్పన, హిమాచల్ ప్రదేశ్ వచ్చింది. ఇండస్ట్రీస్ ఇన్నోవేషన్స్ ఇంప్రూవేషన్స్ అంటే ఇక్కడ పరిశ్రమలు, నవకల్పనలు, నవ ఆవిష్కరణలు అన్నమాట. గోవా రావటం కూడా జరిగింది. ఇంతకుముందు గుజరాత్ ఉన్నది, ఇప్పుడు గోవా రావటం జరిగింది. రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్ అన్నమాట, గోవా వచ్చిందన్నమాట. అంటే ఈ యొక్క అసమానతలను తొలగించేటువంటి రాష్ట్రం పర్ఫార్మెన్స్ లేదు బాగుందంటే గోవా. సస్టైనబుల్ సిటీస్ కమ్యూనిటీస్ అన్నమాట. అంటే 11వ గోలు నగరాలు, సుస్థిర నగరాలకు సంబంధించి మహారాష్ట్ర వచ్చిందన్నమాట. రెస్పాన్సిబుల్ కన్స్ట్రక్షన్ ప్రొడక్షన్కి వచ్చేసరికి త్రిపుర రావటం కూడా జరిగిందన్నమాట. ఈ యొక్క 12వది అన్నమాట. అంటే సుస్థిర వినియోగము, క్లైమేట్ యాక్షన్ సిక్కిం రావటం జరిగింది. ఇంతకుముందు ఒడిశా ఉన్నది, ఇప్పుడు సిక్కిం వచ్చిందన్నమాట. Life below water West Bengal అన్నమాట. ఇంతకుముందు గోవా ఉన్నది, ఇప్పుడు వెస్ట్ బెంగాల్ రావటం జరిగింది. లైఫ్ ల్యాండ్ జార్ఖండ్, త్రిపుర రావటం కూడా జరిగిందన్నమాట ఫ్రెండ్స్. ఇక పీస్ జస్టిస్ కానీ గమనించినట్లయితే గుజరాత్ వచ్చిందన్నమాట. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకు ఉత్తరాఖండ్, కేరళ సంయుక్తంగా 79 పాయింట్లతో మనం మొదటి స్థానంలో ఉన్నారు. రెండోది తమిళనాడు ఉంది, నాలుగోది కూడా గోవా ఉందన్నమాట. లీస్ట్ కానీ గమనించినట్లయితే బీహారు, జార్ఖండ్, నాగాల్యాండ్, మేఘాలయ. మొదటి 3, 4, మొదటి 4, చివరి 4 గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వీటిని ఎలా ఇస్తారు అనేటువంటిది కూడా మనం గమనించినట్లయితే ఇక్కడ చూడండి, 4 సార్లు ఇండియా కూడా 57 ఫస్ట్ రిపోర్ట్లో, తర్వాత 60కి పెరిగింది, 66కి పెరిగింది, 71 ఉందన్నమాట. ఇప్పుడు మంచి పర్ఫార్మెన్స్లోనే ఉందన్నమాట. వీటిని మరి ఎలా ఇస్తారు అనేది కనుక గమనించినట్లయితే మనము చూడండి, 0 నుంచి 49 వరకు అన్నమాట ఆశావహులు. ఆశావహులు అంటే మనకి ఆస్పిరెంట్స్ అన్నమాట. అదే 50 నుంచి 64 వరకు వచ్చేసరికి పర్ఫార్మర్స్ అన్నమాట. పర్ఫార్మర్స్ అంటే క్రియాశీలులు అన్నమాట. 65 నుంచి 99 వరకు ఫ్రంట్ వారియర్స్ అన్నమాట. అంటే ముందు వరుసలో ఉండేటువంటి వాళ్ళు. 100 ఉంటే వాళ్ళని అచీవర్స్ అంటారన్నమాట, అంటే సాధించిన వారు అన్నమాట. ఇప్పుడు ఈ పాయింట్లను బట్టి కానీ మనం కానీ చూసినట్లయితే నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో మన ఇండియా 71లో ఉందంటే దాదాపుగా కూడా మరి ఫ్రంట్ వారియర్స్లో ఉందన్నమాట. అదే యునైటెడ్ నేషన్ డెవలప్మెంట్, అదేవిధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్ నెట్వర్క్ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో 63.44 ఉందన్నమాట. అది మన దేశం 109వ ర్యాంక్లో కూడా ఉంది. అయితే అంతకుముందు 112 ఉన్నది, ఇప్పుడు 109కి కూడా రావటం జరిగింది. అది కొంత అభివృద్ధి అనేటువంటిది కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ కానీ రాష్ట్రాలు, ఈ కేంద్రపాలిత ప్రాంతాలు కానీ గమనించినట్లయితే చండీగఢ్ బాగా ప్రథమ స్థానంలో ఉంది, జమ్మూ కాశ్మీర్ రెండో స్థానంలో ఉంది, పుదుచ్చేరి మూడో స్థానంలో ఉందన్నమాట. లడాక్ చివరి స్థానంలో ఉంది 77 పాయింట్లతో అన్నమాట. ఓకే, మనకి కేరళ, ఉత్తరాఖండ్ కానీ గమనించినట్లయితే 79 పాయింట్లతో ఉండటం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ కూడా మనం చూడండి, ఇవి మిగతా రాష్ట్రాలు కూడా ఇచ్చినటువంటి పాయింట్స్. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ 10 స్థానంలో ఉంది, తెలంగాణ 11వ స్థానంలో కూడా ఉందన్నమాట.
ఇక్కడ చూడండి, ఉత్తరాఖండ్, ఇలా అన్నీ కూడా చూసుకుంటూ ఒకసారి వెళ్తే మనకి 74 పాయింట్లతో ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. 10వ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది, 11వ స్థానంలో తెలంగాణ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఒకసారి చూసుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.